నాటి అరాచక విధ్వంసక పాలనను ప్రజల మధ్యన వివరించి, వాళ్ళ అరాచకత్వాన్ని, విధ్వంసాన్ని ప్రజలకు వివరించి, వైఎస్ఆర్ పార్టీ ఇక్కడికి రాష్ట్రానికి అవసరం లేదని గుర్తించి, తెలుగుదేశం పార్టీ పరిపాలన ఎంత అవసరమని గుర్తించి చెప్పడానికి కోసం ఆయన వేసినటువంటి మొదటి అడుగు యువగళం. యువగళం పాదయాత్ర ఎన్ని అరాచకాలు సృష్టించినాను, ఆయన పాదయాత్రకు ఎన్ని అడ్డంకులు సృష్టించినాను కూడా ఆ యువగళ పాదయాత్రని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ యువతి యువకులు ఆయనకు వెన్నంటి ఉండి ఆ మనోధైర్యంతో ఆయన వేసినటువంటి ప్రతి అడుగు ఒక ముళ్ళ కంపలో నుంచి బయటికి వచ్చి మా నాయకుడు, యువ నాయకుడు, రాష్ట్ర భవిష్యత్తు నాయకుడు అయినటువంటి నారా లోకేష్ అన్న గారు పాదయాత్ర చేసినటువంటి సందర్భంగా, 2 సంవత్సరాలు పూర్తి చేసినటువంటి సందర్భంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. ఆయన చేసినటువంటి పరిపాలన, ఆయన చేస్తున్నటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం అయితేనేమి, రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకొచ్చి అవకాశాలు నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కానీ, రాష్ట్ర ప్రభుత్వంలో పరిపాలన విభాగంలో కానీ అన్ని విధాలుగా ఆయన చూపుతున్నటువంటి ధైర్య సాహసం, ఆయనకు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకులకు, రాష్ట్ర ప్రజానీకం పైన ఉన్నటువంటి ఆయనకున్నటువంటి ప్రేమ అభిమానాల కోసం ఆయన చేస్తున్నటువంటి కృషికి తెలుగుదేశం రాష్ట్ర భవిష్యత్తు నాయకుడు అయినటువంటి లోకేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఆయన మన ప్రభుత్వం చేపడుతున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి ప్రతి ఒక్కటి ప్రజలకు వివరించి వచ్చే ఎన్నికల నాటికి మరింత ఉత్సాహంగా పనిచేసే అవకాశాన్ని మాకు కల్పిస్తున్నటువంటి అవకాశం కల్పించినటువంటి ధైర్య సాహసాన్ని ఆ భగవంతుడు మనకి కల్పించాలని మా నాయకులకు ప్రతి ఒక్కరికి రాయదుర్గం నియోజకవర్గ తరపున నారా లోకేష్ అన్న గారికి హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. జై జై తెలుగుదేశం! నారా లోకేష్ అన్న గారి నాయకత్వం! నారా లోకేష్ అన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.